హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రజాశక్తిలో అవి ఇవి తెలుసుకో ఇక అనేటువంటి ఈ అంశాన్ని పీపీ విరచితంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రజాశక్తిలో అవి ఇవి తెలుసుకో ఇక. ఇక వినండి. Trump tricks. America అధ్యక్షుడు ట్రంప్ ఒక్కసారిగా హెచ్ వన్ బి వీసా ఫీజును లక్ష డాలర్లకు పెంచడం దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే అది ఒకేసారి చెల్లించాలని, పాతవారికి వర్తించదని తర్వాత చెప్పి అదేదో గొప్ప ఉపశమనం అన్న బిల్డప్ ఇచ్చారు అక్కడ ఇక్కడ కూడా. అయితే వాస్తవం ఏమంటే ట్రంప్ బుట్టలో ఇంకా చాలా పాములున్నాయి. అధిక నైపుణ్యం గల వారిని అనుమతిస్తామని తర్వాత ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. నిజానికి చిన్న చితక ఉద్యోగాలు వారు చెయ్యరు గనుక మనకు అవకాశమని భారతీయులు ఆశపడుతూ వచ్చారు. నిరుద్యోగం ముదిరిపోయి అమెరికన్లే ఇప్పుడు వాటికే ఎగబడుతున్నారట. రెండో విషయం, బయటి దేశాల నుంచి, మరీ ముఖ్యంగా ప్రతిభకు ప్రజలకు కొదవలేని భారత్ వంటి చోట్ల నుంచి చౌకగా తెచ్చుకోవటం, చౌకగా అక్కడ ఉత్పత్తి చేయించుకోవటం ప్రపంచీకరణకు చిట్కాలా పనిచేసింది. ప్రధాని మోడీ మేక్ ఇన్ ఇండియా అంటూ స్వాగతాలు పలికారు. అయితే ఇప్పుడు ఆర్థిక సంక్షోభం, స్తబ్దత చుట్టుముట్టిన రీత్యా ఆ పరిస్థితి మారింది. కనుక బయట నుంచి ఉద్యోగాల కోసం వచ్చేవారిని ఆపడం, వారికి వ్యతిరేకంగా జాతీయ అహంకారాలు, దురభిమానాలు రెచ్చగొట్టడం ఒక పాచికగా మారింది. అయితే నైపుణ్యం కొల్లంగొట్టడం అవసరమే గనుక అలాంటి పనులకు భారీ జీతాలు నిర్ణయించి ఆ స్థాయిలో వారిని తెచ్చుకోవడానికి అనుమతిస్తామంటున్నారు. అయితే ఆ జీతాలకు బయట నుంచి తెచ్చుకోవడానికి ఆ యాజమాన్యాలు ఒప్పుకోవు కదా. అయితే అతి నైపుణ్యవంతుల మేధోవలస వల్లే అమెరికా ఆర్థికాభివృద్ధి సాధ్యమైందని హెచ్చరిస్తున్నారు. సంపన్న దేశాల కూటమి ఓఈసిడి ప్రధాన ఆర్థికవేత్త అల్వారో శాంటోస్ పెరీరా. ఇక మరి మనం గాయత్రి బంధు అనే ఆయన గురించి పరిశీలిస్తే, కళాబంధు టి సుబ్బరామిరెడ్డి కేంద్ర మాజీ మంత్రి, మాజీ ఎంపీ మాత్రమే గాక కాంగ్రెస్ పాత కాపు. గాయత్రి ప్రాజెక్టు పేరిట కొన్ని దశాబ్దాల కిందటే కాంట్రాక్టులు నిర్మాణ రంగంలో ప్రవేశించి బాగా లాభపడినవారు. సినిమా రంగంతో సంబంధాలు అదనపు ఆకర్షణ ఆయనకి. ఇంత చేసి ఆయన బ్యాంకులకు ఎనిమిది వేల కోట్లకు పైన బాకీ పడి కేవలం రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టి బయటపడ్డారు. ఇదంతా వన్ టైం సెటిల్మెంట్ అనే గుండుగుత్త ఒప్పందంతో కంపెనీ మళ్ళీ ఆయన చేతుల్లోకి వచ్చేస్తుంది. సామాన్యులను, బడుగు రైతులను వెంటాడి వేధించే బ్యాంకులు ఇలాంటి బడాబాబులను హాయిగా వదిలేస్తాయని మీడియాలో చాలామంది వ్యాఖ్యానించారు. కానీ ఇదో చిన్న ఉదాహరణ మాత్రమే. ఇటీవలనే సుప్రీంకోర్టు ధర్మాసనం బ్యాంకులు, బిల్డర్ల మధ్య బాగోతాలకు సంబంధించి ఆరు కేసులు నమోదు చేయించింది. Indian Bulls Housing Finance, P N B Housing Finance, Dewan Housing Finance, H D F C, I C I C I, L and T, Aditya Birla వంటి ఎనిమిది సంస్థలు, బ్యాంకులు వీటిలో ఉన్నాయి. దీనిపై విచారణ జరపడానికి రాజీవ్ జైన్ను సుప్రీంకోర్టు నియమించింది. ఒక్క సూపర్ టెక్ మాత్రమే ఐదు వేల నూట యాభై ఏడు కోట్లు తీసుకున్నట్లు జైన్ నివేదిక చెబుతున్నది. ఇలాంటి వాటిపై ఇంతకు ముందే సిబిఐ ఇరవై రెండు కేసులు నమోదు చేసిందట. ఏం చేస్తేనే వడ్డించేవాడు మనవాడయ్యాక మరి దేవుడైనా తిండి ఉంటేనే. అదేంటంటే రాయైతేనేమిరా దేవుడు హాయిగా ఉంటాడు జీవుడు అని పాడతాడో బద్దకపు హీరో విశ్వనాథ్ శుభోదయం సినిమాలో. ఉన్న చోటికే తీర్థప్రసాదాలు అందుతాయని కుళ్ళుకుంటాడు. ఆ పాట నిజమేనంటున్నారు ఇప్పుడు పరిశోధకులు. పదమూడు వందల యాభై సంవత్సరానికి ముందున్న శివాలయాలపై వారు అన్వేషణ జరిపారట. ఎనిమిది ప్రాచీన శివలింగ క్షేత్రాలపై అధ్యయనం చేశారు. కేదార్నాథ్, కాళేశ్వరం, శ్రీశైలం, రామేశ్వరం, చిదంబరం, కాంచీపురం, తిరువన్నామలైలు ఇలా పరీక్షలు చేసి అవన్నీ పుష్కలంగా బియ్యం పండే మాగాణులని తేల్చారు.
వర్షపాతం బాగుంటుంది, వాతావరణ సమతుల్యత ఉంటుంది అని చెబుతున్నారు. అయితే ఈ పరిశోధకులకు వేరే కోణం కూడా లేకపోలేదు. ఏమంటే ఈ ప్రదేశాల్లో పునరుత్పాదక ఇంధనం కూడా బాగా లభ్యమవుతుందట. దీనంతటికీ కలిపి శివశక్తి అక్షరేఖ అని పేరెట్టేశారు. విషయం ఏమిటంటే తిండికి నీటికి కొదవలేని చోటనే కదా మనుషులుండేది. ఈ గుళ్ళు గోపురాలు వెలిసేది కూడా అక్కడే. మనుషులకే లేకపోతే ఇక దేవుణ్ణి తెచ్చిపెట్టుకుంటారా? కనుక ఈ పరిశోధనలో ముందు వెనకలు తారుమారైనట్లు కనిపించటం లేదు. మరి ఇక ఏ వన్ తెలుగు సినిమాలేనటండో ఏ వన్ సర్టిఫికెట్లు. ఏ సర్టిఫికెట్ చిత్రాలంటే ఒకప్పుడు అదో రకంగా చూసేవారు. శృంగారం, హింస, మితిమీరిన చిత్రాలకు ఆ ఏ సర్టిఫికెట్ వచ్చేది. అడల్ట్ కంటెంట్ ఫిల్ అవి పిల్లలు చూడకూడదని, యు అంటే యూనివర్సల్ అందరూ చూడొచ్చని you oblique ఏ కూడా ఉండేవి. ఏ భాషలోనైనా సగం ఈ మిశ్రమ తరహాకు వెళ్తాయి. మలయాళ చిత్రాల్లో మహిళల వస్త్రధారణ వేరుగా ఉండేది కనుక వాటినే ఆ సర్టిఫికెట్తోనే విడుదల చేయటం ఎక్కువగా జరిగేది. ఏది ఏ సర్టిఫికెట్తో మలయాళ చిత్రాలను వాటిని గురించి అదో రకంగా మాట్లాడేవారు అప్పట్లో. ఇప్పుడు కాలక్రమంలో చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు మలయాళ చిత్రాల్లోనే ఏ చిత్రాలు అతి తక్కువట. కుటుంబ విలువలు చెప్పేవి అధికంగా ఉన్నాయంట. తర్వాత తమిళంలో ఆ తరహా చిత్రాలు ఎక్కువగా వచ్చాయి. మరింత దిగ్భ్రాంతి కలిగించేది ఏమిటంటే తెలుగులోనే అత్యధికంగా పది శాతం వరకు ఏ అడల్ట్ చిత్రాలు రావడం. ఇది మితిమీరిన హింసకు ఇందుకు కారణమవుతుందంటారు. ఇంగ్లీష్లో పదహారు శాతం ఉంది. గత ఎనిమిదేళ్లలోనూ సుమారు వెయ్యి చిత్రాలు సెన్సార్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాయి. ఇదండి మొత్తానికి ఇవన్నీ కూడా ప్రజాశక్తిలో అవి ఇవి తెలుసుకో ఇక తెలుసుకున్నారుగా ఈ అంశాలు. వీటిని పీపీ విరచితంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. అవగాహన నిమిత్తం విన్నారుగా, ధన్యవాదాలు.